హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇంకొక మారుమూల గిరిజన గ్రామానికి వెళ్తున్నాము. సో ఈ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమిటంటే నెట్వర్క్ లేదు, అలాగే స్కూల్ లేదు, రోడ్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మట్టి రోడ్ ఉంది. ఇలాంటి గ్రామాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఉన్నాయి. ప్రతి మారుమూల గిరిజన గ్రామానికి వెళ్ళి పక్కా వీడియోలు తీస్తాను. సో రీసెంట్గా నేను చాలా రిమోట్ ట్రైబల్ విలేజెస్కి వెళ్ళిన, కొన్ని వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, కొన్ని వీడియోస్ ఇంకా అప్లోడ్ చేయలేదు. ఖచ్చితంగా అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Tribe Village Channelని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Let's start our video. ప్రస్తుతం విలేజ్ దగ్గరలో ఉన్నాం. విలేజ్ అక్కడ ఉంది, ఒకసారి జూమ్ చేస్తా చూడండి. విలేజ్ అక్కడ ఉంది. పశువుల శాల చూడండి. ఆవులను, ఎద్దులను ఇక్కడ ఉంచుతారు. చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో. ఇంకా టైం కాలేదు వీటిని విడుదల చేయడానికి. చూడండి, అక్కడ ఒకటి, ఇక్కడ, అక్కడ ఒకటి. చుట్టూ ఫారెస్ట్, టేకు చెట్లు, రకరకాల చెట్లు ఉన్నాయి. ఈ ఊరి పేరు పిట్టెగూడ. ఇది మంగిలో ఉంటది. మండల్ తిర్యాని, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. ఈ ఊరికి పటేల్ ఇతనే. పేరు?
భూమరావు.
రైసడం భూమరావు. మీ పేరు?
హనుమంతరావు, ఉర్వేత హనుమంతరావు.
ఉర్వేత హనుమంతరావు. మీ పేరు?
మడవి సీతారాం.
మడవి సీతారాం. సో ఈ విలేజ్కి ఎందుకు వచ్చినావని ఫస్ట్ అడిగిండ్రు. అంటే చెప్పిన, ఇట్లా మా విలేజెస్ని నేను చూపిస్తున్నాను. సో మొత్తానికైతే ఈ విలేజ్ని పూర్తిగా చూడండి, ఓకేనా? ఎలా ఉందో పూర్తిగా.
వాటర్ ఉన్నాయి, కానీ ఈ వాటర్ని తాగరేమో, చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, హోమ్స్. ఇక్కడ బోర్వెల్ ఉంది, కరెంట్ ఉంది. చూడండి ఇల్లులు ఎట్లున్నాయో. అరటి చెట్టు, సీతాఫలం చెట్టు.
అరటి చెట్లు చాలా ఉన్నాయి, ప్రతి ఇంటికి ఒకటి. చూడండి, ఇక్కడ ఉంది, ఇంకా ఆ ఇంటి వద్ద ఉంది. కుక్కలు. కొట్టుపోరా. అడి ఎరుసా అంత భయపెడుతున్నా. అటు అద్దిగా. అటు లోపలికి వెళ్ళి వీడియో తీద్దామంటే అక్కడ కుక్కలు ఉన్నాయి, మాతో అయితే లేదు. ఓకేనా? ఒకసారి అక్కడ కనబడుతుంది కదా మిషన్ భగీరథ ట్యాంక్, ఆ ట్యాంక్ ఎక్కి పైనుంచి వ్యూ ఎలా ఉందో పూర్తిగా చూపిస్తాము. కుక్కలు అయితే తగ్గుతలేవు. ట్యాంక్ ఎక్కి వీడియో తీసినా కుక్కలు తగ్గుతలేవు. కొత్తోళ్ళు వస్తేగా అయినట్టే పని. చూడండి, చుట్టూ అడవి. ఇక్కడ సుమారు 10-15 కుటుంబం వాళ్ళు నివసిస్తున్నారు. ఇది గోండుగూడెం. చుట్టూ చూడండి. కుక్కలు వెళ్ళిపోయినాయి. దట్టమైన అడవిలో అందమైన గోండుగూడెం.
చుట్టూ ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్లో ఉంది ఈ గోండుగూడెం. మన Tribe Village Channelలో ఇలాంటి వీడియోస్ ఇంతకుముందు ఎన్నో అప్లోడ్ చేసిన, ఇంకా అప్లోడ్ చేయబోతున్నా. దయచేసి అందరూ Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయండి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి మారుమూల గిరిజన గ్రామానికి వెళ్ళి పక్కా వీడియోలు తీస్తాను, ఓకేనా? ఇక్కడ చూడండి, ఆరెంజ్ కాయలు ఉన్నాయి, చూసుకోవచ్చు ఆరెంజ్ కాయలు. సో అరటి చెట్టు ఉంది, అలాగే వేప చెట్టు, అలాగే నేరేడు చెట్టు, పప్పాయి చెట్టు, ఇంకా ఈ కూరలో వేస్తారు కరివేపాకు చెట్టు, రకరకాల చెట్లు ఉన్నాయి, సీతాఫలం అన్నీ. సో హోమ్స్ అయితే చూడండి. ఎడ్ల బండి, మనోడు బండి తీయడానికి అవుతుండు, కానీ నేనే నడుపుతా. చూడండి, ఇక్కడ కూడా ఆరెంజ్ చెట్టు ఉంది, అగో అక్కడ కాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, వరి పంట వేసినారు. సో వరి పంట ఉంది, అలాగే పత్తి ఉంది, కందులు ఉన్నాయి, అలాగే పప్పుకు సంబంధించిన పంటలు కూడా వేసినారు. సో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సైడు ఎక్కువ శాతం పండించే పంట నంబర్ 1 పత్తి, ఓకేనా? సెకండ్ ఈ వరి పంట. మొత్తానికైతే ఈ విలేజ్కి వచ్చి వీడియో తీయాలనుకున్నాం, తీసినాం, ఓకేనా? సో నాతో పాటు మా బాబాయ్ కొడుకు తమ్ముడు వచ్చిండు, ఓకేనా? ఒకసారి ఈయనకు థ్యాంక్స్ అని చెప్పాలి మనమందరం. Thank you. So మొత్తానికైతే ఈ విలేజ్కి వచ్చి తీసినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈ వీడియోని చూసి సంతోషించినారు అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేసి పక్క పొంటున్న గంటను గట్టిగా దంచుండ్రి.